పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ అయ్యే సమయం ఆసన్నం కావడంతో ఆయా పార్టీల అభ్యర్థులంతా కూడా టికెట్ రేస్లో ఎవరి ప్రయత్నాలు వాళ్ళు కొనసాగిస్తున్నారు. ప్రధానంగా బీజేపీ మహబూబ్నగర్ పార్లమెంటు సంబంధించిన సెగ్మెంట్లో ముగ్గురు మధ్య ప్రధానంగా పోటీ ఉంది. ఆ ముగ్గురు కూడా ఎవరి స్థాయిలో వాళ్ళు ఢిల్లీకి చక్కర్లు కొడుతూ పైరవీలు చేస్తూ ఉన్నారు. ఒకరేమో పోస్టర్ల ద్వారా పబ్లిసిటీ చేసుకుంటుంటే మరొకరేమో ఫ్లెక్సీల ద్వారా పబ్లిసిటీ చేసుకున్నారు. ఏ ఇవన్నీ నాకెందుకులే, నేను రెండుసార్లు ఎంపీ పోటీ చేసిన, గీ ఫ్లెక్సీలు పోస్టర్లు నాకెందుకు, ప్రతి ఇల్లు ప్రతి గల్లీ నాకు తెలుసు అంటూ కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఆ ధీమా ఎందుకు వచ్చింది ఆయనకు, ఢిల్లీ నుంచి సంకేతాలు ఏమైనా అందాయా అనేది కూడా తెలుసుకునేందుకు మాజీ ఎంపీ jithender reddy మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే శేఖర్, బాగున్నావా?
బాగున్నా సార్. ఫుల్ జోష్ మీద ఉన్నారు. రెండు రోజుల క్రితం మొత్తం నా పాలమూరు నా అడ్డా నా గడ్డ అంటూ కూడా మంచి వాయిస్ ఇస్తా ఉన్నారు. ఢిల్లీకి వెళ్ళి ఫోన్ వచ్చింది అయింది.
ఢిల్లీకి వెళ్ళి ఫోన్ నాకెందుకు వస్తుంది? ఆల్రెడీ ఏదైతే ఉన్నదో నా మనసు నాకు చెప్తుంది, నేను చేసే పనులు నాకు చెప్తాయి, నేను ప్రజల మధ్యలో ఉండేవాడిని, ప్రజలు మేలుకోలేవాడిని. సర్వే రిపోర్ట్స్ ఉంటాయి, సర్వే రిపోర్ట్స్ ద్వారా కూడా ఏదైతే ఉన్నదో ఢిల్లీ దాకా కూడా ఏదైతే ఇవన్నీ కూడా అందుతాయి. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నేను అన్నది చాలా సత్యంగా నా హృదయపూర్వకంగా అన్న పాలమూరు గడ్డ jithender reddy అడ్డా అని చెప్పి నా మనస్ఫూర్తిగా నేను అన్న అన్న మాట అది. ఎందుకంటే నా ప్రజల మధ్యలో ఉండేవాడిని మీరు ఇంతకుముందు అన్నట్లు పోస్టర్లు గీస్టర్లు లేకపోతే అతికిచ్చుడు లేకపోతే హోర్డింగ్లు పెట్టుడు ఇవన్నీ నా స్టైల్ కాదయ్యా. నేను డైరెక్ట్గా ఇవాళకి ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ట్వంటీ సెవెన్ ఇయర్స్ నుంచి మా పాలమూరు బిడ్డల హృదయంలో చొచ్చుకుపోయిన వాడిని, హృదయంలో ఉన్నవాడిని. ఏ పిల్లగాన్ని ఎక్కడ చిన్న పిల్లగాన్ని అడిగినా కానీ ఏడేసినా జితన్న జితన్న అని చెప్పి పేరు తెచ్చుకున్న మనిషిని. అటువంటి వాడిని నాకు ఈ హంగామాలు, షోలు, పుటప్పులు ఇవన్నీ నాకు అవసరం లేదు. కంప్లీట్గా ప్రజలకు తెలుసు జితన్న ఖాళీ ఎప్పుడైనా కానీ పార్లమెంట్లో గలమెత్తిందంటే పాలమూరు అభివృద్ధి కోసం గలమెత్తుతాడు, రాష్ట్ర అభివృద్ధి కోసం గలమెత్తుతాడు అని చెప్పి వాళ్ళందరికీ కూడా తెలుసు. కాబట్టి నేను చాలా ధీమాగా ఉన్నాను. రెండు సార్లు పార్లమెంటుగా నేను పనిచేయడం జరిగింది. మహబూబ్ నగర్ ప్రజలు నన్ను ఎన్నడూ ఓడగొట్టలే. ఎప్పుడైనా కానీ నాయకులు భయపడి నాకు ఏదైతుందో సీట్లు ఇవ్వడకు ఇవ్వడం జరగలేదు. రెండు వేల నాలుగులో ఏదైతున్నదో నాకు సిట్టింగ్ సీటు నిరాకరించిండ్రు. రెండు వేల తొమ్మిదిలో పదకొండు రోజుల ముందే నన్ను చేవెళ్ళకు షిఫ్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో కూడా పాలమూరు ప్రజలు నన్ను గెలిపించారు. పంతొమ్మిదిలో ఏదైతే ఉన్నదో మళ్ళీ నాకు భయపడే సీటు రాకుండా ఇవాళ కూడా ప్రజలు ఒకటే మాట అంటున్నారు, జితన్న నువ్వు సీటు తెచ్చుకో ఢిల్లీకి వెళ్ళి, తప్పకుండా నీకు ఓటు మీద ఓటు గుద్దుతాం మేము, నువ్వు ప్రచారం కూడా చేయాల్సిన అవసరం లేదు, నీవు నా మా మనిషి అని చెప్పి చాలా ధీమాగా చెప్తున్నారు. కాబట్టి నా ప్రయత్నాలన్నీ కూడా ఏదైతే ఉన్నాయో కొన్ని అటు ఇటు వీళ్ళు వాళ్ళు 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 వేస్తున్న కుప్పి గుంతులు ఇవి నడుస్తున్నాయి కదా, దానికి కొంచెం దీనికి ఏదైతుందో, ఎందుకంటే రాజకీయంలో ఒకటి ఉంటుంది Shekhar, out of sight is out of mind అంటారు. ఒకవేళ మనం ఎదురుగా లేకపోతే పంచేటప్పుడు మనోనికి కూడా పంచరు, ఇది ఇది మర్చిపోతారు కంప్లీట్గా. కాబట్టి అటువంటిది ఉంటాయి కాబట్టి ఢిల్లీకి చక్కర్లు కొట్టాల్సి వస్తుంది. మా అధిష్టానం ఢిల్లీలో ఉంటుంది కాబట్టి ఢిల్లీలో పెద్ద నాయకులకు అప్పుడప్పుడు దండాలు పెట్టుకుంటుంటే మేము మమ్మల్ని కూడా మర్చిపోకుండా వాళ్ళు ఉంటారు.
కానీ మీరు ఒప్పుకున్న ఒప్పుకోకపోయినా ఈరోజు మహబూబ్నగర్ పార్లమెంటు సంబంధించిన ముగ్గురు అభ్యర్థులు కూడా మూడు రకాలుగా ఒక అసమ్మతి ఏర్పడ్డారు. ఎవరి దారి వాళ్ళు చూసుకుంటా ఉన్నారు అని ఉన్నారు. తర్వాత మొన్న ఏదైతే వంశీచంద్ రెడ్డి మీ జాతీయ ఉపాధ్యక్షురాలు మీ సహచరి ఏదైతే DK అరుణ గారు ఉన్నారో ఆమె పైన పదిహేను కోట్లు ఇస్తేనే నేను ఎంపీగా పోటీ చేస్తాను ఒక ఆరోపణ చేసి రామారాయణకి వచ్చి ఉన్న సందర్భంలో కూడా ఒక సీనియర్ లీడర్ పైన అలిగేషన్ వచ్చినప్పుడు ఎవరు స్పందించలేదు, ఎందుకని?
అది పార్టీ మ్యాటర్ కాదు. ఆమె ఆ రోజు అన్నదా లేదా అనేది వంశీచందర్కు తెలుసు, డీకే అరుణకు తెలుసు కంప్లీట్. వాళ్ళిద్దరి మధ్యలో తేల్చుకోవాల్సిన అవసరం అది. కాబట్టి ఆ ప్రెజెన్స్ మేము లేము, అనవసరంగా దానికి మేము సపోర్ట్ చేయడం తప్పది. కాబట్టి గప్చుప్గా ఉండడము వాళ్ళిద్దరు. ఎందుకంటే DK అరుణ గారి మామూలు మనిషి కాదు, ఆమె కూడా మంత్రి చేసింది, ఆమె కూడా ఎన్నోసార్లు ఎమ్మెల్యే చేసింది, పార్టీ వ్యవహారాలు ఆమెకు తెలుసు, ఎట్లా ఎదుర్కోవాలనేది కూడా ఆమెకు తెలుసు కంప్లీట్గా. కాబట్టి దానికి సపోర్ట్ కావాలనేది అనేది మాత్రం నేను అనుకోను. నా విషయంలో కూడా ఒకవేళ ఇట్లా ఉన్నా కానీ నా అంతకు సొంత ఇప్పుడు ఇంటర్నల్ మ్యాటర్ అయినప్పుడు, ఎందుకంటే ఆ రోజు కాంగ్రెస్ గాంధీ భవన్లో నేను లేను, నా పక్కన సోర్సెస్ లేవు, ఏ ఏ రకంగా కూడా నా అవగాహన లేని సబ్జెక్టుల అనవసరంగా సపోర్ట్ చేయడం అనేది తప్పది. ఇంకోటి ఏంటంటే ఆమె she is capable of it, capable ఆమె ఉన్నది, ఆమె దానికి జవాబు చెప్పుకుంటుందని చెప్పి మేము అందరూ అనుకున్నాం.
కానీ ఈ మధ్యలో కూడా కొంత టాక్ నడుస్తుంది మహబూబ్నగర్లో, జితేందర్ రెడ్డిని కన్విన్స్ చేస్తూ ఉంది కేంద్ర నాయకత్వము, గవర్నర్గా పంపించి డీకే అరుణకు కానీ లేదంటే శాంతికుమార్కు టికెట్ ఇచ్చే యోచనలో ఉందన్నట్లున్నారు. మీకు ఏమైనా సమాచారం ఉంది అట్లా?
నాకు అటువంటి సమాచారాలు ఏవి లేవు. అది ఏదైతున్నదో ఇక్కడ రోలింగ్ అవుతున్న సబ్జెక్టు వాళ్ళందరూ కూడా ఏదైతున్నదో ఇష్టం ఉన్నట్లు వాళ్ళు ప్రచారం చేసుకుంటున్న విషయం. అది కూడా కాకుండా jithender reddy ఒక మాట చెప్తే వింటారా, ఉంటే ప్రజల్లో ఉంటాడు, ఉంటే ప్రజల్లో ఉంటాడు, ప్రజల ద్వారా ఎన్నుకోబడతాడు, లేకపోతే రిటైర్ అవుతాడు, అంతే తప్ప అడ్డతో తోవలు నేను పోవాలంటే నాకు ఎన్నడో నేను లాబింగ్ చేసుకుంటే నాకు రాజ్యసభ వచ్చేది, ఏదో ఒక రాష్ట్రం నుంచి నాకు రాజ్యసభ వచ్చేది కంప్లీట్గా. కాబట్టి నేను అటువంటి దానికి కోరుకోలేదు. నేను మహబూబ్ నగర్లో మహబూబ్ నగర్ అడ్డగా ఉండి ఈడ ఉండి ప్రజల సేవ చేయాలనే దృక్పథంతో ఏదైతున్నదో నేను ఇక్కడే ఉన్నాను. అందుకని చెప్పి మొన్న కూడా ఏదైతున్నదో నా కొడుకును కూడా, ఆయన ఇండస్ట్రియలిస్ట్ అయినా కానీ ఇంత హై విదేశాల్లో చదువుకున్నా, ఏది చేసుకున్నా కానీ నా తరంతరం కూడా ఏదైతే ఉన్నదో నా పాలమూరు బిడ్డలకు సేవ చేయాలని చెప్పి నా కొడుకును కూడా ఇక్కడ దింపడం జరిగింది.
కానీ బీసీ నినాదం ఎత్తుకున్నారు. శాంతికుమార్ కూడా నేను పద్నాలుగు సంవత్సరాలు పనిచేస్తున్నా, ఈసారి పక్కగా నాకు వస్తుందంటూ కూడా ఢిల్లీకి వెళ్ళి కూడా ఆయన ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. మరోవైపు కూడా jithender reddy శాంతికుమార్ ఒకటే వస్తే ఇద్దరిట్లో ఎవరికొకరు రావాలి, డీకేఆర్ నాకు రాకుండా అడ్డుకుంటున్నారు అనేది కూడా ఒక టాక్ నడుస్తుంది. ఎట్లా ఏమంటారు దీన్ని?
ఇవన్నీ ఊహాగానాలు శేఖర్. బేసిక్గా కేంద్ర పార్టీ మామూలుది కాదు. ఆల్రెడీ అమిత్ షా గారు ఏదైతే ఉన్నారో home departments home department forty portfolio ఉన్నది వారికి. హోమ్ డిపార్ట్మెంట్ అంటే దేశములో ఎక్కడ ఏది జరుగుతున్నా ఏది జరుగుతున్నా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అనేది వాళ్ళ దగ్గర ఉంటుంది. అంత సామర్థ్యం కలిగిన నాయకుడు, అంత సామర్థ్యం కలిగిన డిపార్ట్మెంట్ అది. కాబట్టి వాళ్ళ సర్వేలు, వాళ్ళ ఇంటెలిజెన్సు, వాళ్ళ అన్ని రకాలుగా ఏదైతే ఉన్నదో వాళ్ళు డిసైడ్ చేస్తారు ఎవరి కేపబుల్ ఎవరు నాన్ కేపబుల్ అనే అనే దాని మీద ఉంటుంది. కానీ ఈ బీసీలు, ఎస్సీలు, రెడ్డీలు ఇది అనే దాని దాంట్లో ఉండదు. ఎస్, ఓకే, అందరు కూడా ప్రయత్నిస్తున్నారు, తల తప్పేం లేదు, అందరు ప్రయత్నించాల్సిందే. ఇంతకుముందు నేను నీకే నేను ఇంటర్వ్యూలో చెప్పాను, DK అరుణ గారు కూడా ఆమె కూడా ఇంతకుముందు ఇక్కడ పోటీ చేసింది, ఓడిపోయింది. అదేవిధంగా మన శాంతకుమార్ గారు పద్నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నారు, పని చేసుకొని సీట్ కోసం ఆశిస్తున్నారు. దాంట్లో తప్పు ఏం లేదు. కానీ బట్ సర్వే అనేది కేంద్ర పార్టీ చేస్తుంది, ఎవరు అర్హులో వాళ్ళకి ఇచ్చేస్తుంది కంప్లీట్.
కానీ జాతీయ ఉపాధ్యక్షులు DK అరుణ అసెంబ్లీ ఎన్నికల్లో గద్వాల కావచ్చు, అదేవిధంగా నారాయణపేట కావచ్చు, వాళ్ళ బంధువులకు ఫేవర్ చేసిందని ఒక ఆరోపణ. తర్వాత ఏ అసెంబ్లీలో ఉన్న అభ్యర్థులకు కూడా ఆమె ప్రచారం చేయలేదని కూడా ఢిల్లీ నాయకత్వాన్ని కూడా రిపోర్ట్స్ పోయినాయి అంటున్నారు. అదేమన్నా మీకు సమాచారం ఉందా?
మాకు ఉండదు సమాచారం. అవన్నిటి కూడా ఏదైతే ఉందో కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్స్ ఉంటాయి. ఆ కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్స్ ఎవరికి ఎక్కడ చేరాలనో ఎప్పుడు చేరాలనో అన్ని అన్ని రకాలుగా చేరుతాయి. దాని ప్రకారంగానే యాక్షన్ ఉంటుంది.
కానీ మీ తనయుడు కూడా ఇక్కడ అసెంబ్లీలో పోటీ చేశాడు. అప్పుడు కూడా DK అరుణ గారు కూడా ఏదో వచ్చి ఐదు నిమిషాలు ప్రచారం చేసి వెళ్ళిపోయారు. అప్పుడు కూడా ఇక్కడ ప్రచారం తిరగలేదు. అలాంటప్పుడు నాయకత్వం అడిగినప్పుడు సంబంధించిన విషయాలు తీసుకురావడం జరిగింది.
నాకు ఎవ్వరి మీద కంప్లైంట్ చేసే అలవాటు లేదు. ఎవరిని కూడా చెడు అనుకో అనే నా ఫిత్రత లేదు కంప్లీట్గా. ఎవరినైనా కానీ ఏదైనా కానీ అందరూ బాగుండాలని కోరుకునే మనిషిని. కాబట్టి నేను ఎప్పుడు కూడా ఎన్నడూ కూడా ఏ మనిషి మీద కూడా ఇప్పటిదాకా కంప్లైంట్లు చేయలేదు. ఎందుకంటే నా కొడుకుని నేను గెలిపించుకోగలుగుతానని చెప్పే దృఢ విశ్వాసంతో ఏదైతున్నదో, నా ప్రజల మీద నమ్మకంతో ఏదైతున్నదో నేను సీట్ తెచ్చుకున్నాను. ఓకే, ప్రజలు ఆనాడు పరిస్థితులు బట్టి వేరే తీర్పిచ్చారు. దానికి నేను ఎటువంటి బాధ నాకు లేదు. ఎందుకంటే నా కొడుకు ఇవాళ ఇంకా thirty nine years old, thirty nine years మంచి ఫ్యూచర్ ఉన్నది. ప్రజలు వేరే రకంగా ఆలోచించేటారు, మంచి రకంగా బంపర్గా గెలిపించే గెలిపించే దీన్ని దీని ఉంటారు. కాబట్టి అటువంటి కంప్లైంట్లు కానీ ఇవన్నీ కానీ ఇచ్చే అలవాట్లు నాకు లేవు.
మొన్న అయోధ్య కూడా ప్రతిష్టకు మీకు ఆహ్వానం అందింది, మీరు వెళ్ళారు. అక్కడ అయోధ్య రాముని దర్శించుకున్న తర్వాత అక్కడ చాలా మంది సీనియర్ నాయకులను కలవడం జరిగింది. వాళ్ళు అభయం ఇచ్చినట్లుగా తెలుస్తుంది జితేందర్ రెడ్డికి, ఏమంటారు?
లేదు, అది అది అటువంటిది కాదు. కానీ అదొక విచిత్రమైన, అంటే ఊహించని వాతావరణంలో ఒక మైకంలో ఒక దేవుని భక్తిలోకి శ్రద్ధలోకి వెళ్ళిపోయిన స్థానము ఆ మూమెంట్స్ అన్నమాట. ఎందుకంటే ప్ర ప్రతిష్ట అవుతున్న సమయంలో, ప్రతిష్ట చేస్తున్న ప్రాణ ప్రతిష్ట మోదీ గారు అటు బాల రాముని చేస్తున్న సమయంలో రెండు పెద్ద అదేది గద్దలు ఏవైతే ఉన్నాయో రావడము రావడము అవి దాని మీద పర్యవేక్షించి పోవడము, అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఒక భక్తి భావంతో ఒక మంచి దీంతో నిజంగా కూడా ఏదైతే ఉన్నదో రాముడు వెలుస్తున్నాడు. దానిని మన దగ్గర ఎట్లయితే సెక్యూరిటీ మెన్ మొదలు వచ్చి మంత్రులు వచ్చినప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు ఎట్లయితే పర్యవేక్షించి పోతున్నారో ఆ విధంగా ఆ గద్దలు వచ్చి కూడా పర్యవేక్షించి పోతున్న దా అటువంటి మాటలు, అటువంటి సందర్భాలు, అటువంటి ఊహలోకి వెళ్ళిపోయాం, అంత మంచి దీంట్లో వెళ్ళిపోయాం. కానీ అక్కడ కూడా రాజకీయం అనే దానిని మేము దాని గురించి ఆలోచించలేదు. అక్కడ ఎవరం కలిసినా అందరం కలిసినా కానీ జై శ్రీరామ్ అనే నినాదంతో అందరం కూడా మాట్లాడుకున్నామే తప్ప ఈ రాజకీయాలను పక్కన పెట్టినాం.
ఈ అయోధ్య ప్రతిష్ట తర్వాత కూడా మోడీ ఏదైతే కార్యక్రమాలు చేస్తున్నారో ప్రజల వద్దకు వెళ్ళిపోయాయి. అదేవిధంగా ప్రజల్లో మంచి స్పందన ఉన్న పరిస్థితి, ఏదైతే మోడీ ఏ కార్యక్రమం చేసినా కూడా. అదేవిధంగా ఇక్కడ బీజేపీ కూడా మంచి గ్రాఫ్ పెరిగింది. మహబూబ్నగర్ సీటు బీజేపీ కైవసం చేసుకునే అవకాశం ఉంది. కానీ బీజేపీలో ఉన్న మీ ముగ్గురు మధ్యలో ఉన్న అసమ్మతి అది ఏమన్నా ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడే అవకాశం లేదంటారా?
బేసిక్గా మోదీ గారు చేస్తున్న పరిపాలన ఇవాళ ప్రజలకు అందరికీ కూడా నచ్చింది. ఏ విధంగా అయితే వృద్ధులకు చేస్తున్నాడో, మహిళలకు చేస్తున్నాడో, యువకులకు చేస్తున్నాడో, దేశ రక్షణ కోసం చేస్తున్నాడో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది రైళ్లు కానీ, ఎయిర్పోర్ట్లు కానీ, రోడ్లు కానీ, వసతులు ఇవన్నిటిని కూడా నిర్మిస్తూ ఒక దిక్కు దే దైవభక్తి వైపు తీసుకెళ్తూ మంచి గుడ్లను ప్ర చేస్తుంటూ మన దేశాన్ని విదేశాలలో కూడా పెద్ద పేరు తీసుకురావడం, మన జీడిపిని అంటే బేసిక్గా జీడిపి పెరగడం అంటే జీడిపి అంతకుముందు కాంగ్రెస్ హయాంలో నాలుగు పర్సెంట్ ఉండేది, ఇప్పుడు సెవెన్ పాయింట్ ఫైవ్ ఎయిట్ పర్సెంట్కు రీచ్ అవుతున్న సమయంలో అంటే ఆర్థిక వ్యవస్థను కూడా పెంచుతూ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ను కూడా పెంచుతూ, దేశం ఒక పేరును కూడా పైకి తీసుకెళ్లే నాయకుడు మోదీ గారు అనే రకంగా ఏదైతే నడుస్తున్నదో తప్పక నేను అనుకుంటాను ప్రజలు రెండో ఓటు రెండో ఓటు ఎందుకంటే దేశానికి సంబంధించిన ఓటు, సెంటర్కు సంబంధించిన ఓటు, దాంట్లో ఏదైతే ఉన్నదో ఈ మనుషుల మధ్యలో ఉన్న విభేదాలను దావిటిని అన్నింటిని కూడా చూడకుండా తప్పక ఏదైతుందో మోదీ గారికే ఓటేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను.
అని మహబూబ్నగర్లో ముగ్గురు కలిసి ప్రెస్ మీట్ పెట్టే పరిస్థితి కూడా లేదు. మొన్న ఏదైతే మీడియా సమావేశానికి ముగ్గురు హాజరవుతారన్నారు, కానీ డీకేఆర్ ఒక్కతే హాజరైంది. మీ ఇద్దరు కూడా డుమ్మా కొట్టిన పరిస్థితి, మీరు అదేవిధంగా శాంతికుమార్. ఎందుకు మళ్ళీ ముగ్గురు కలిసి ప్రెస్ మీట్ పెట్టే అవకాశం ఉందా బీజేపీ పార్టీ ఆఫీస్లో?
ఎందుకు అటువంటిది ఏం లేదు. ఎప్పుడు కూడా మేము చేస్తాం. ఇంతకుముందు నేను డీకేఆర్ శా శాంతకుమార్ గారు కూర్చున్నాం. ఒక్కొక్కప్పుడు వీలు కాకపోవచ్చు, నేనున్నప్పుడు ఆమె లేకపోవచ్చు, ఆమె ఉన్నప్పుడు ఆయన లేకపోవచ్చు. కానీ అటువంటి ఇప్పుడు ఏది జరుగుతున్నా ఏది జరుగుతున్నా ప్రెస్ మీట్లో మేము మాట్లాడేది ఏదైతుందో సంస్థాగత విషయాలు మాట్లాడతాం, మా పార్టీ ప్రోగ్రామ్స్ గురించి మాట్లాడతాం, ఏ విధంగా ప్రజలకు ఆదేశాలు ఇవ్వాలనే విషయ ప్రోగ్రామ్స్ మీద చర్చించాలనే దాని మీద మేము మాట్లాడుకుంటాం. కానీ సీట్ల గురించి, పోట్లాటం గురించి అవన్నింటిని కూడా ఇది కాదు. అది కాక అటువంటి కల్చర్ కూడా ఇంకా మహబూబ్ నగర్లో రాలేదనుకుంటా. ఎందుకంటే ఎప్పుడైనా కానీ అంత మిత్రభావంతో మిత్రులుగా మిత్రులుగా ఉన్నాము. కొట్లాడినప్పుడు పోటీ పడ్డప్పుడు ఏదైతుందో ప్రత్యర్థిగా పోటీ పడ్డాం, దాని తర్వాత అందరూ కలిసిమెలిసి ఉన్నాం. కానీ అటువంటి అహంకారాలు, దురహంకారాలు ఇవన్నిటిని కూడా మా పార్టీలో లేవని నేను అనుకుంటున్నాను.
ఇదే మాజీ ఎంపీ jithender reddy గారు చెప్తున్న మాట. ఏదైతే నేను ప్రజల్లో ఉన్న రెండుసార్లు ఎంపీగా నన్ను ప్రజలు దీవించారు, మళ్ళీ అదే దీవెనలతో నా మళ్ళీ నేను ఎంపీగా పోటీ చేస్తున్నా, అధిష్టానం కూడా మళ్ళీ నాకే ఇస్తుందన్న అవకాశం కూడా ఉందని చెప్తా ఉన్నారు. అదేవిధంగా పార్టీ మొత్తం కూడా ఎవరు ఏందనేది పార్టీ అధిష్టానానికి మొత్తం కూడా రిపోర్ట్స్ ఉన్నాయి. దాన్ని బట్టే పార్టీ ఏది నిర్ణయిస్తే దాన్ని శిరసావహించి మొత్తం కూడా మేము పనిచేస్తాం పార్టీకి అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా బీజేపీలో ఉన్న వర్గపోరు ఈ పార్లమెంట్ ఎన్నికల పీక్ స్థాయికి చేరిందని చెప్పవచ్చు. కెమెరా పర్సన్ కిరణ్తో Shekhar Goud, G S media, Mahabubnagar జిల్లా.